Hi everyone, welcome to More Money Trading Education Hub. ఈరోజు మనము నిఫ్టీ యొక్క ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ సపోర్ట్ లెవెల్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది, బాగా గమనించండి, పది జనవరి పది జనవరి దగ్గర ఈ వాల్యూని మీరు ఈ విధంగా అప్లై చేసుకుంటే ఒక లైను ఇక్కడ మీకు చూడండి, మీకు అర్థం అవ్వాలని ఎటువంటి ఎడిటింగ్ చేయకుండా మనం ఈ వీడియోని చేస్తున్నాము. ఇది ఒక సర్కిల్ ఇక్కడ వేస్తున్నాను. దీని తర్వాత నెక్స్ట్ చూసారా, గమనించండి, ఇక్కడ ఒక సర్కిల్ గీస్తున్నాం. నెక్స్ట్ ఆల్మోస్ట్ ఇక్కడ ఈ విధంగా ఈ యొక్క వాల్యూ ఎన్ని టైమ్స్ రెసిస్టెన్స్గా వర్క్ అయిందని గమనించండి. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ విధంగా లైన్స్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయింది. సరే, ఒకవేళ సపోర్ట్ అనేది ఎక్కడుంది మనం గమనిద్దాం. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో పెట్టాను. సపోర్ట్ లెవెల్ అయితే ఇక్కడ బాగా గమనిస్తే ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకుందాం. సపోర్ట్ లైన్కి మనం ఏం చేస్తామంటే అర్థం అవ్వడానికి వ్యూవర్స్కి గ్రీన్ కలర్ లైన్ అప్లై చేసాము. ఇక్కడ గమనించండి, ఇక్కడ ఒక సర్కిల్ గీస్తున్నాం, అప్లై చేస్తున్నాం ఇక్కడ సర్కిల్. ఓకే, ఇది ఎన్ని టైమ్స్ ఇక్కడ మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్స్ తీసుకుందో మీరు గమనించండి. Second time and again third time, ఇది ఫోర్త్ టైం. సో ఈ విధంగా సపోర్టు రెసిస్టెన్స్ ఒక జోన్ అనేది మనకు అర్థమైపోయింది. ఇంకా బాగా గమనిస్తే ఇక్కడ కూడా ఇక్కడ కూడా గమనించండి. సో ఎప్పుడు ఇది బ్రేక్ అయిందని కూడా గమనిద్దాం. ఈ విధంగా మీరు important support and resistance find out చేయాలి. ఇక్కడ బాగా గమనిస్తే ఎప్పుడైతే ఈ యొక్క సపోర్ట్ని బ్రేక్ అయిందో బాగా గమనించండి, ఈ యొక్క సపోర్ట్ బ్రేక్ అయింది కదా, మీకు అర్థం అవడానికి ఇక్కడ కూడా మనం చిన్నగా యారో మార్క్స్లో అప్లై చేసి చూపిస్తాం. ఏడు చూడండి, ఇప్పుడు ఈ వాల్యూ ఒక పైకి ఉంటేనే ఈ విధంగా మనం మళ్ళీ నెక్స్ట్ మార్కెట్లో అప్సైడ్ మూవ్ చూడవచ్చు. లేకుంటే మళ్ళీ అగైన్ మనం ఈ విధంగా డౌన్ సైడ్కి అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. సో ఈ యొక్క వాల్యూ పైన మార్కెట్ సస్టైన్ అవ్వాల.
ఇరవై మూడు వేల నూట ఇరవై ఐదు పైన మార్కెట్ ఖచ్చితంగా హోల్డ్ అవ్వాలన్నమాట. ఒకవేళ హోల్డ్ కాలేదంటే మళ్ళీ అగైన్ ఏమవుతుంది, ఇరవై మూడు వేల నూట ఇరవై ఐదు కిందికి మార్కెట్ నిఫ్టీ వెళ్ళే అవకాశం ఉంది. సో మీకు కొద్దిగా క్లోజ్ చేసి చూపిస్తున్నాను, ఇక్కడ గమనించండి. అర్థమైందా? ఇది ఫ్రెండ్స్ నిఫ్టీ యొక్క important support and resistance levels, ఇవి గమనించండి. ఒకవేళ మార్కెట్ ఇక్కడ కూడా నిలబడలేదంటే ఆల్మోస్ట్ మళ్ళీ మనకు కొంచెం ఇరవై ఒక్క వేల ఏడు వందల ఇరవై ఎనిమిది. సో ఇదంత స్పీడ్గా వెళ్ళకపోయినా కానీ దీన్ని కూడా లాంగ్ టైం ఫ్రేమ్లో అనాలిసిస్ చేద్దాము. వన్ అవర్ టైం ఫ్రేమ్లోకి వెళ్తే ఇక్కడ ఏ విధంగా కనిపిస్తుంది నెక్స్ట్ యొక్క సపోర్ట్ మనం చూద్దాం. ఓకే రైట్, వన్ అవర్ వద్దు, డే టైం ఫ్రేమ్లోకి వెళ్ళి చూద్దాము. డే ఫ్రేమ్లోకి వెళ్తే ఏ విధంగా మనకు నెక్స్ట్ ఓకే ఓకే ఇక్కడ బాగా గమనించండి. డే టైం ఫ్రేమ్లో చూస్తే నెక్స్ట్ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అర్థమవుతుందా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకటి చూడండి, బాగా గమనించండి. మనం వీడియోలో ఎటువంటి ఎడిటింగ్ చేయడం లేదు, ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం అనేసి మీకు కూడా అర్థం అవ్వాలి. ఈ విధంగా మీరు కూడా ప్రాక్టీస్ అనేది కంపల్సరీ చేయాలి చార్ట్ మీద. సో దానికోసం ఎటువంటి వీడియో ఎడిటింగ్ చేయకుండా మనం ఉన్నది ఉన్నట్లే పోస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు గమనించారా, డే టైం ఫ్రేమ్లో డే టైం ఫ్రేమ్లో ఎప్పుడప్పుడు ఇక్కడ వచ్చింది twenty March two thousand twenty four, మళ్ళీ అగైన్ ట్వంటీ టూ ఏప్రిల్, మళ్ళీ again thirteenth May two thousand twenty four, next six June two thousand twenty four. దాని తర్వాత ఎక్కడ ఉందంటే మార్కెట్ వస్తే ఇప్పుడు అక్కడ దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఈ యొక్క లైన్ ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ చూడండి, గమనించండి, ఇది ఇలా కూడా మనం చూసుకోవచ్చు. దీని అబోవ్ కూడా మనకి ఇది వెళ్తే చాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చెప్పింది అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా కూడా మీరు మీ యొక్క టైం ఫ్రేమ్ని సెట్ చేసుకొని important multiple time support resistance ఎక్కడ ఏమనేసి మీరు గమనించండి. ఇప్పుడు చూడండి multiple times support resistance. Okay friends, video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఇంపార్టెంట్ సపోర్టు రెసిస్టెన్స్ లెవెల్స్ గురించి ప్రతిరోజు మనం నిఫ్టీ యొక్క ఇంపార్టెంట్ సపోర్టు రెసిస్టెన్స్ లెవెల్స్ని, అలాగే బ్యాంక్ నిఫ్టీ యొక్క సపోర్టు రెసిస్టెన్స్ లెవెల్స్ని పోస్ట్ చేస్తుంటాము. ఇవే కాక అప్కమింగ్ వీడియోస్లో మనం మన యొక్క ఫండమెంటల్స్ అంటే ఏంటి, వాటి యొక్క పూర్తి విశ్లేషణ గురించి, టెక్నికల్ అనాలిసిస్ అంటే ఏంటి, వాటి యొక్క పూర్తి విశ్లేషణ మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.